1950 జనవరి 14న సంక్రాంతికి విడుదలైన చిత్రం జెమినీ వారి అపూర్వ సహోదరులు. జెమినీ సంస్థ వాళ్లు తమిళంలో తీసిన అపూర్వ సహోదరగళ్కి తెలుగు వర్షన్ ఇది. తమిళ చిత్రం 1949 అక్టోబర్లోనే విడుదలై ఘన విజయం సాధించింది. దాదాపు తమిళ చిత్రంలోని నటీనటులే తెలుగు వర్షన్లో కూడా నటించారు. తెలుగు తెరమీద మొట్టమొదటి ద్విపాత్రాభినయ చిత్రం అపూర్వ సహోదరులు. భానుమతి కథానాయిక, ఎంకే రాధ కథానాయకుడు, ద్విపాత్రాభినయం. కన్నడ నటుడు నాగేంద్రరావు ప్రతినాయకుడి పాత్రలో కనిపిస్తారు. ఇతర ముఖ్య పాత్రల్లో సూర్యప్రభ, లక్ష్మీప్రభ, వెంకుమాంబ మొదలైన వారు నటించారు. తమిళ వర్షన్కి టిజి రాఘవాచార్య దర్శకత్వం చేస్తే తెలుగు వర్షన్కి దర్శకుడు చిత్తజల్లు పుల్లయ్య గారు. వాళ్లబ్బాయి సిఎస్ రావు గారు ఆయనకు సహాయకుడు. స్క్రిప్టు రాసింది 1940 దశాబ్దపు స్టార్ రైటర్ కవితా కళానిధి బలిజేపల్లి లక్ష్మీకాంత కవి. రెండు భాషల్లోనూ సంగీతం సమకూర్చింది ఎస్ రాజేశ్వరరావు గారు, ఎండి పార్థసారథి, are Vaidyanathan. ఇందులో భానుమతి గారు పాడిన లడ్డూ లడ్డూ మిఠాయి కావాలా అనే పాట ఆ రోజుల్లో అత్యంత ప్రజాదరణ పొందింది. తొలి ద్విపాత్రాభినయ చిత్రంగా తెలుగు ప్రేక్షకులకు సరికొత్త అనుభూతి అందించిన అపూర్వ సహోదరులు విజయవంతమయ్యింది.